వైసీపీ స్టూడెంట్స్ విభాగం ఆధ్వర్యంలో ఈ నెల 5వ తేదీ ఫీజు పోరు ఉద్యమానికి జిల్లాలోని విద్యార్థులు తరలి రావాలని Ongole assembly YCP incharge Chunduri Ravibabu అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కేంద్ర కార్యాలయంలో ఫీజు పోరు పోస్టర్ను ఆయన ఆవిష్కరించారు. రాష్ట్రంలో టీడీపీ పరిపాలనలో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ఫీజు రియంబర్స్మెంట్ అందక విద్యార్థులు ఆత్మహత్యల పాల్పడుతున్నారని రవిబాబు అన్నారు. నారాయణ కాలేజీలో ఓ విద్యార్థి యాజమాన్యం ఒత్తిడి తట్టుకోలేక ఆత్మహత్యకు పాల్పడ్డాడని అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు విద్యార్థులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేశారని, ప్రస్తుత టీడీపీ ప్రభుత్వం మాత్రం విద్యార్థులను ఫీజులు చెల్లించకుండా ఆత్మహత్యలకు ప్రేరేపిస్తుందని తెలిపారు. విద్యార్థుల సమస్యలపై 5వ తేదీ జరిగే ఫీజు పోరులో విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో నగర పార్టీ అధ్యక్షులు కటారి శంకర్, బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు బొట్ల సుబ్బారావు, విద్యార్థి విభాగం అధ్యక్షుడు పల్నాటి రవీంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ఇచ్చిన వాగ్దానాల్లో అమ్మఒడి అందరికీ ఇస్తానంటాం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానంటాం. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన దానికంటే ఇంకొంచెం ఎక్కువగా సంక్షేమానికి పెద్దపీట వేస్తానని చెప్పి ఇవాళ పిల్లలకి, చదువుకునే విద్యార్థులకి సంవత్సరం కూడా తిరిగి రేపు పరీక్షలు మార్చిలో, ప్రభుత్వం వచ్చినాక ఏడాది గడుస్తుంది, మీరు ఇంతవరకు ఒక క్వార్టర్ ఫీజు కూడా పిల్లలకి చెల్లించలేదు. పరీక్షలు రాయాలంటే ప్రైవేట్ కాలేజీలో చదువుకుంటున్న విద్యార్థులకి, పేద విద్యార్థులకి ప్రభుత్వం కోసం ఎదురు చూస్తున్న ఫీజులు రాకపోతే హాల్ టికెట్లు ఇవ్వని పరిస్థితి. హాస్టల్లో వసతి దీవెన హాస్టల్ ఫీజులు ఇవ్వకుండా, ఎడ్యుకేషన్ ఫీజు ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టి తల్లిదండ్రులు ఈ రకంగా అయితే పిల్లల్ని స్కూళ్ళకు పంపించలేని పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి పథకం పెట్టింది ఎందుకంటే పిల్లల్ని పనులు తీసుకెళ్లకుండా ఉండకుండా ఉండటానికి, పిల్లలతోటి పని చేయించుకొని ఆ కూలి మీద ఆధారపడకుండా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం తరఫు నుంచే వాళ్ళకి 15,000 రూపాయలు కడికిచ్చి మీ పిల్లల్ని బడికి పంపించండి, ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదివిస్తారని స్కూల్లో దశను మార్చి మంచి విద్యను అందిస్తే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు గాలికి వదిలేసి పిల్లలకు సంవత్సరం తిరుగుతున్నా కూడా ఫీజు కట్టకుండా విద్యా దీవెనకి, వసతి దీవెన ఈ రెండు ప్రోగ్రాంలు కూడా చేయకుండా 4,000 కోట్లు ఇవాళ రాష్ట్రంలో విద్యార్థులు బాకీ పడి ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారు అన్ని రకాలుగా చేతులెత్తేసినట్టే విద్యార్థుల విషయంలో కూడా చేతులు ఎత్తేయటం ధర్మం కాదని సందర్భంగా తెలియజేస్తారు. మీరు కట్టనందువలన మీ కళ్ళు తెరిపించాలని ఫీజు పోరని మేము రేపు 5వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మన ప్రకాశం జిల్లాలో మున్సిపల్ హై స్కూల్ గ్రౌండ్ దగ్గర నుండి, మున్సిపల్ హై స్కూల్ దగ్గర నుండి కలెక్టర్ ఆఫీస్ దాకా మన జిల్లా విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో యావత్ పార్టీ మరియు విద్యార్థుల తల్లిదండ్రులతోటి మేమందరం ర్యాలీగా వెళ్ళి ప్రభుత్వాన్ని నిద్రలేపే విధంగా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలని ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ రేపు కార్యక్రమాన్ని 5వ తేదీ ఉదయం 10:30 గంటలకు మున్సిపల్ హై స్కూల్ దగ్గర నుండి బయలుదేరతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చడం ద్వారా ప్రభుత్వానికి తెలియజేయాలని, వాళ్ళ ముద్దు నిద్ర నటిస్తున్న ముద్దు నిద్రను లేపాలని ఈ కార్యక్రమాన్ని తలపెట్టాం.
ఇప్పుడు జరుగుతున్న ఫీజు పోరు ఇది కానీ ఇంకా ఫీజు రింబర్స్మెంట్ కానీ ఇంకా ఫీజు చెల్లించలేకపోతే ఈ కార్యక్రమాన్ని 5వ తారీఖు కార్యక్రమం లోపు మేము కానీ చెల్లించలేకపోతే ఈ ఉధృతాన్ని ఇంకా భయంకరంగా చేస్తామని, ఇంకా ప్రజల్లోకి తీసుకెళ్ళి దీన్ని చూపించకపోతే ఇంకా తీవ్రంగా పరిణామాలు ఉంటాయని తెలియజేస్తున్నాను.
ఏదైతే ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కానీ, ఆ బీజేపీ అందరూ కలిపి నెక్స్ట్ వస్తే ఇంకా మేము ఎక్కువగా ఇస్తామని చెప్పి ఫీజు రీయింబర్స్మెంటు, అదేవిధంగా ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో సూపర్ సిక్స్లని రకరకాల చెప్పి వచ్చిన తర్వాత ఇప్పటికీ ఒక్క హామీ వారు చెప్పిన హామీలు నెరవేర్చకపోగా ఇటువంటి విద్యార్థులకు సంబంధించి, అదేవిధంగా స్కూల్లో చదివే పిల్లలకు సంబంధించిన వసతి దీవెనలు, అదేవిధంగా తల్లికి వందనం ఇటువంటివి కూడా నెరవేర్చకుండా విద్యార్థుల్ని పిల్లల్ని పూర్తిగా కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నటువంటి ఈ ఎన్డీఏ కూటమి మీద ప్రజలు ఇప్పటికే తల్లిదండ్రులు ఆ సూపర్ సిక్స్ రాపోవటం, అదేవిధంగా ఫీజు రీయింబర్స్మెంట్ రాకపోతే ఆ విద్యార్థులు ఈ మధ్య రీసెంట్గా కూడా చూసాం, ఒక ప్రైవేటు కళాశాలలో ఒక విద్యార్థి సీసీ కెమెరాలు చూసాం. ఎవరైతే ఆ యాజమాన్యం వాళ్ళ ఫీజులు అడిగితే అవమానం భరించలేక అతను పైనుంచి దూకి చనిపోవడం కూడా జరిగింది. ఇటువంటి ఈ గవర్నమెంట్లోనే చూస్తున్నాం. గత ప్రభుత్వంలో విద్యార్థులకి పిల్లలకి ఏ రకంగా వాళ్ళ విద్య కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పూర్తిగా వారి మీద కాన్సన్ట్రేషన్ చేసి వాళ్ళ భవిష్యత్తు కోసం చూశాడో, ఈ ప్రభుత్వం మాటలు చెప్పడం తప్ప విద్యార్థులను కానీ అదేవిధంగా స్కూళ్ళను కానీ పట్టించుకునే పొజిషన్లో లేదు. దీన్ని మేము తీవ్రంగా వైఎస్ఆర్సీపీ ఖండిస్తూ ఏదైతే మా రాష్ట్ర నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు రేపు 5వ తేదీ దీని మీద ధర్నా చేయడం జరుగుతుంది. దానికి ఇప్పుడు మన ఇన్ఛార్జి గారు కూడా దాని విషయంలో పోస్టులు కూడా విడుదల చేయడం జరిగిందని తెలియజేస్తూ.